ram charan నీ వల్ల ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలం అవుతుందంటూ షాకింగ్ కామెంట్ చేశారు deputy CM Pawan Kalyan. Mega power star Ram Charan నటించిన game changer trailer విడుదలైన తర్వాత చరణ్ ప్రతిభకు దేశవ్యాప్తంగా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. తాజాగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం మరియు జనసేన అధినేత అలాగే ram charan బాబాయ్ అయిన pawan kalyan రామ్ చరణ్ పై షాకింగ్ కామెంట్ చేశారు. చరణ్, నువ్వు చేసిన పనికి ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలమవుతుంది. నీ నటనతో ప్రపంచాన్ని నీ వైపు తిప్పేసుకున్నావు. నీ కటౌట్ ఇప్పటికే సోషల్ మీడియాలో ఎంతగా వైరల్ అవుతుందో అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు ఈ ట్రైలర్ చూస్తుంటే నిజంగా సూపర్ హిట్ సినిమా అవుతుందంటూ ఎంతో సంతోషంగా ఉంది అంటూ చెప్పుకొచ్చారు pawan kalyan. ఇక ప్రేక్షకులు చూపిన భారీ స్పందన మాటల్లో చెప్పలేని సంతోషాన్ని ఇస్తుంది. మాకు ఎంతో గర్వంగా ఉంది అని pawan kalyan అభిప్రాయపడ్డారు. శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న game changer trailer ప్రతి సన్నివేశం ram charan స్థాయిని కొత్త పుంతలు తొక్కేలా చేసింది. pawan kalyan మాట్లాడుతూ, ఈ ట్రైలర్ చూస్తే నీ కష్టాన్ని, నీ ప్రతిభను స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. నువ్వు ఇండస్ట్రీలోనే కాక ప్రపంచ స్థాయిలో తెలుగు సినిమా ప్రతిష్టను మరింత ఎత్తుకు తీసుకెళ్తున్నావు. ఇది నిజంగా ప్రశంసనీయమైన విషయమని pawan kalyan గారు అభిప్రాయపడ్డారు. ఇక pawan kalyan గారు ram charan తండ్రి చిరంజీవి కుటుంబ సభ్యుల మధ్య, తన బాబాయ్ మధ్య ఉన్న వీరి అనుబంధం అందరికీ తెలిసిందే. అయితే ఒక సీనియర్ నటుడిగా, రాజకీయ నాయకుడిగా, అలాగే రామ్ చరణ్కి బాబాయ్గా పవన్ చేసిన ఈ వ్యాఖ్యలు ram charan అభిమానులకు ఉత్సాహాన్ని కలిగించాయి. ఇలాంటి పాత్రలు చేయడం ఆపకుండా ప్రతి సినిమాలో నువ్వు మరింత మెరుగు అవుతావు అంటూ game changer సినిమాతో ప్రేక్షకులకు మరో మెమరబుల్ అనుభూతిని అందించావంటూ ప్రశంసించారు pawan kalyan. ఇక ram charan కటౌట్ ట్రైలర్కు వస్తున్న స్పందన ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానుల క్రేజ్ను స్పష్టంగా చూపిస్తుంది. pawan kalyan చేసిన ఈ వ్యాఖ్యలు రామ్ చరణ్పై ఉన్న గౌరవాన్ని మరింత పెంచాయి. ఇక game changer సినిమా విడుదలకు ముందు ఇంత క్రేజ్ రావడం రాబోయే విజయానికి సూచికగా భావించవచ్చు. ఇక మొత్తానికి అభిమానులు ఈ సినిమా కోసం ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. ఇక ఈ మూవీ సంక్రాంతికి కానుకగా విడుదలవుతుంది.